Prabhas Kalki ఓ రేంజ్ వరల్డ్ క్లాస్ మూవీ. కల్కికి సప్త చిరంజీవులు యుద్ధంలో సహాయం చేస్తారని కల్కి పురాణంలో ఉంటుంది. ashwatthamaగా అమితాబ్ ఎంట్రీతోనే మూవీ క్రేజ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. నిజంగా కల్కి పురాణమే ఈ మూవీకి ఆధారమైతే ashwatthamaతో పాటు సప్త చిరంజీవుల్లో మరో ఇద్దరు కూడా కల్కికి సహాయపడాలి. వారెవరో తెలుసా? పరశురామ, కృపాచార్య. ఇంతకీ ఎవరి సప్త చిరంజీవులు? ఎందుకు వారంతా ఇమ్మోర్టల్స్గా ఉన్నారు? దశావతారాల్లో చివరి అవతారం కల్కి. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని సాక్షాత్ కృష్ణుడే భగవద్గీతలో చెప్పాడు. కల్కి జన్మిస్తే అతనికి తోడుగా ఉండే సప్త చిరంజీవులెవరో తెలుసుకుందాం. ashwatthama బలిర్వ్యాసో హనుమాంశ్చ విభీషణః కృపః పరశురామశ్చ సప్తైతే చిరంజీవినః. ఈ శ్లోకం ప్రకారం ashwatthama, బలిచక్రవర్తి, వ్యాస మహర్షి, హనుమ, విభీషణ, కృపాచార్య, పరశురామ ఈ ఏడుగురు సప్త చిరంజీవులుగా ప్రసిద్ధి. చిరంజీవి అంటే ఇమ్మోర్టల్, మరణం లేనివాడు అని అర్థం. వీరు ఎప్పటికీ ఏదో ఒక రూపంలో బతికే ఉంటారు. కల్కి పురాణం ప్రకారం హిమాలయాల్లో ఉన్న మిస్టీరియస్ నగరం శంభలలో విష్ణు యశస్ సుమతి దంపతులకు కల్కి జన్మిస్తాడు. కల్కి పుట్టిన వెంటనే అతన్ని చూసేందుకు పండితుల రూపంలో పరశురామ, కృపాచార్య, ashwatthama వస్తారని పురాణాలు చెప్పాయి. సప్త చిరంజీవుల్లో ఈ ముగ్గురు ప్రత్యక్షంగా కల్కి పుట్టినప్పుడు వచ్చి అతనికి నామకరణం చేస్తారు. అంటే వారే కల్కి అని పేరు పెడతారు. సప్త చిరంజీవులు ఏడుగురు కదా, మరి ఈ ముగ్గురే ఎందుకు కలుస్తారు? కల్కి అంటేనే అధర్మాన్ని నాశనం చేసేవాడు. మరి అతనికి మరింత విధ్వంస శక్తి ఉన్నవారే సహాయంగా కావాలి. అందుకే పరశువుతో విధ్వంసం సృష్టించగల పరశురామ, అస్త్రశస్త్రాల్లో ద్రోణుడితో సమానమైన కృపాచార్య, మానవుల చేతుల్లో అసలు మరణమే లేని ashwatthama, వీరు ముగ్గురు కల్కికి కావలసి వచ్చారు. కల్కికి సహకరించే ముగ్గురు చిరంజీవుల గురించి చెప్పుకుందాం. మొదట పరశురాముడు. దశావతారాల్లో వామనుడి తర్వాత అవతారం పరశురామ. ప్రఖ్యాత మహర్షి జమదగ్ని రేణుక కుమారుడిగా జన్మించిన విష్ణు అంశ పరశురాముడు. ఈయన అసలు పేరు రాముడు. ఈశ్వరుడు ఈయనకు గండ్రగొడ్డలిని ఆయుధంగా ఇచ్చాడు. గండ్రగొడ్డల్ని పరశు అంటారు. అందువల్ల పరశురామ అనే పేరు వచ్చింది. తండ్రి ఆజ్ఞాపించాడని తల్లి శిరస్సునే ఖండించినవాడు పరశురాముడు. తండ్రి మాటను శిరసావహించిన పరశురాముడికి 2 వరాలిచ్చాడు జమదగ్ని. ఒక వరంతో పరశురాముడు తల్లిని మళ్లీ బతికించుకున్నాడు. రెండోది చిరంజీవిగా ఉండే వరాన్ని పొందాడు. కార్తవీర్యార్జునుడు అప్పటికీ గొప్ప చక్రవర్తి. దత్తాత్రేయ వరంతో 1000 చేతులను అనంత శక్తులను పొందాడు కార్తవీర్య. జమదగ్ని దగ్గర ఉన్న కామధేనువుని కార్తవీర్యుడు బలవంతంగా తీసుకువెళ్లాడు.
ఆ కోపంతో పరశురాముడు 1000 చేతులున్న కార్తవీర్యుణ్ణి తన గొడ్డలితో సంహరించాడు. ఆ తర్వాత కార్తవీర్య కుమారులు జమదగ్నిని చంపేశారు. ప్రజలను రక్షించాల్సిన చక్రవర్తులే రాక్షసులయ్యారన్న కోపంతో 21 సార్లు ఈ భూమిపై తిరిగి చక్రవర్తులందరినీ సంహరించాడు. మంచి చక్రవర్తులకు ఈ ప్రపంచాన్ని అప్పగించాడు. అలా రాక్షస సంహారం చేసేందుకే ఈ అవతారం వచ్చింది. ఆ తర్వాత తపస్సు కోసం మహేంద్ర పర్వతం పైకి వెళ్ళిపోయాడు. మళ్లీ పరశురాముడు రామాయణ కాలంలో కనిపించాడు. రాముడు శివధనుస్సుని విరిచాడు. రాముడే విష్ణు అంశాన్ని తెలియక తన విష్ణు ధనుస్సును కూడా సంధించాలని శ్రీరాముడిపై ఆగ్రహించాడు పరశురామ. శ్రీరాముడు విష్ణుధనస్సును కూడా సంధించాడు. అప్పుడు తన అవతారం ముగిసిందని గ్రహించి శ్రీరాముడికి నమస్కరించి మళ్లీ మహేంద్రగిరికి వెళ్ళిపోయాడు. మహాభారత కాలంలో పరశురాముడు కనిపించాడు. భీష్ముడికి ఆ తర్వాత ద్రోణుడికి గురువు పరశురాముడే. భీష్ముడి తర్వాత కర్ణుడు పరశురాముడి దగ్గర విద్యలు నేర్చుకున్నాడు. శ్రీకృష్ణ రాయబారం సమయంలో చివరిగా పరశురాముడు కనిపించినట్లు మహాభారతంలో ఉంటుంది. ఆ తర్వాత మళ్లీ ఎప్పుడూ కనిపించలేదు. మహేంద్రగిరిలో యోగి రూపంలో పరశురాముడు ఇప్పటికీ బతికే ఉన్నాడని పురాణాలు చెప్తాయి. కల్కికి నామకరణం చేసి అన్ని యుద్ధ విద్యలు నేర్పేది కూడా పరశురాముడే. ఇక కల్కి దగ్గరకు వచ్చే మరో చిరంజీవి కృపాచార్య. ఇతని జననమే వింత. పుట్టుకతోనే తండ్రి నుంచి కలియుగం చివరి వరకు చిరంజీవిగా ఉండే వరం పొందాడు కృపాచార్య. ద్వాపరయుగం చివరిలో శరద్వంత అనే మహర్షి ఉండేవారు. అతను తన మానసిక శక్తితో ఇద్దరి కవలలను సృష్టించాడు. వారిలో ఒకరు మగబిడ్డ, ఇంకొకరు ఆడబిడ్డ. ఆ తర్వాత శరద్వంత తపస్సుకి వెళ్ళిపోయాడు. అటుగా వెళుతున్న హస్తినాపుర చక్రవర్తి శంతనుడు ఆ బిడ్డలను చూసి తనతో తీసుకువెళ్లి పెంచుకున్నాడు. ఈ శంతనుడే భీష్ముడి తండ్రి. శంతనుడు కృపతో వారిని పెంచాడు కాబట్టి వారికి కృపాచార్య, కృపి అనే పేర్లు వచ్చాయి. వీరిలో కృపి ద్రోణుడి భార్య. వారిద్దరి కుమారుడే ashwatthama. ద్రోణుడు వచ్చే వరకు కౌరవ పాండవులకు గురువు కృపాచార్యుడే. అద్భుతమైన వీరుడు, గొప్ప అస్త్రశస్త్రాలు తెలిసినవాడు. యుద్ధంలో అతన్ని ఓడించేవారు ఎవరూ లేరు. మహాభారత యుద్ధంలో కౌరవ పక్షాన మిగిలింది ముగ్గురే. వారు ashwatthama, కృపాచార్య, కృతవర్మ. యుద్ధం తర్వాత ధర్మరాజుకి రాజగురువుగా ఉన్నాడు కృపాచార్య. పరీక్షిత్తు పాలన వరకు హస్తినకు గురువుగా ఉన్న కృపాచార్య ఆ తర్వాత హిమాలయాల్లో తపస్సుకు వెళ్ళిపోయాడు. కలియుగం చివరి వరకు అంటే 4 లక్షల ఏళ్లు ఈయన బతికి ఉంటాడని పురాణాలు చెప్తున్నాయి. ఇతను కల్కి పుట్టినప్పుడు శంబలకు వెళ్లి అతని యుద్ధరంగంలో తోడుగా ఉంటాడని కల్కి పురాణం చెప్తోంది. ఇక కల్కికి తోడుగా ఉండే మరో శక్తివంతుడు చిరంజీవి ashwatthama. ముందు చెప్పుకున్నట్టుగా కృపాచార్యకు చెల్లి కృపి, కృపి భర్త ద్రోణాచార్య. ద్రోణ కృపిలకు జన్మించిన బిడ్డే ashwatthama. ద్రోణుడు చేసిన శివతపస్సు వల్ల శివాంశతో జన్మించాడు. అందుకే అతనికి అతి ఆవేశం, రజోగుణం, తామసం ఇన్ని ఉంటాయి. బ్రాహ్మణుడిగా జన్మించిన క్షత్రియ లక్షణాలతో ఉండే గొప్ప వీరుడు ashwatthama.
అతనికి తలపై ఒక శిరోమణి ఉంటుంది. అందువల్ల అతనికి ఆకలి, దాహం బాధ ఉండదు. ద్రోణుడి దగ్గరే విద్యలన్నీ నేర్చుకున్నాడు. విపరీత స్వభావం ఉన్న వ్యక్తి ashwatthama. పుట్టినప్పుడు గుర్రంలా చకిలించాడని అతనికి ashwatthama అని పేరు పెట్టారు. ధర్మం, న్యాయశాస్త్రాల్లో ఆరితేరిన వాడే అయినా తనలో ఉన్న రుద్ర తామసం వల్ల అధర్మంతో జతకట్టాడు. దుర్యోధనుడితో స్నేహం చేశాడు. కర్ణుడిలాగే ఇతనికి కూడా అర్జునుడు అంటే అసూయ. తండ్రి ద్రోణుడు తనకన్నా ఎక్కువ అస్త్రాలను అర్జునుడికే నేర్పుతున్నాడని అసూయపడ్డాడు. కుమారుడి రజోగుణం తెలిసిన ద్రోణుడు ఎప్పుడు ఏం చేస్తాడో అన్న భయంతో ముఖ్యమైన అస్త్రాలు నేర్పించలేదు. ఆ కోపంతోనే కౌరవుల పక్షాన చేరాడు ashwatthama. ఎన్నో తప్పులు చేశాడు. కురుక్షేత్ర యుద్ధంలో తండ్రితో పాటు కౌరవుల వైపు యుద్ధం చేశాడు. యుద్ధం చివరి రోజున దుర్యోధనుణ్ణి భీముడు చంపాడన్న కోపంతో సౌప్తిక వధ అంటే నిద్రలో ఉండగా పాండవుల కుమారులను, చాలామంది పాండవ స్నేహితులను చంపాడు ashwatthama. పాండవులకు వారసులు ఉండకూడదన్న కుట్రతో అభిమన్యుడి భార్య ఉత్తర గర్భంలో పెరుగుతున్న పరీక్షిత్తుపై బ్రహ్మాస్త్రం ప్రయోగించాడు. శ్రీకృష్ణుడి దైవశక్తి వల్ల గర్భంలో ఉన్న బిడ్డకేం కాలేదు. కానీ గర్భిణీ స్త్రీపై బ్రహ్మాస్త్రం ప్రయోగించిన ఉన్మాదానికి శ్రీకృష్ణుడు ఘోరంగా అశ్వత్థామను శపించాడు. 3000 ఏళ్లపాటు చీము నెత్తురు కారుతూ ఘోరమైన రూపంతో చిరంజీవిగా దుర్భర జీవితం గడుపుతావని కృష్ణుడు అశ్వత్థామను శపించాడు. ఆ శాపం తర్వాత మహర్షిగా చిరంజీవి అవుతావని కూడా కృష్ణుడు వరమిచ్చాడు. అలా కలియుగం ప్రారంభమై ఇప్పటికీ 5000 ఏళ్లు దాటిపోయాయి కనుక ashwatthama శాపం ముగిసింది. ఇప్పుడు మహర్షిగా హిమాలయ ప్రాంతాల్లో ఎక్కడో తపస్సు చేస్తూ ఉంటాడని ఎందరో ఆధ్యాత్మికవేత్తలు కూడా చెప్తుంటారు. ఇప్పుడు కల్కి అవతారం శంభలలో జన్మించిన వెంటనే ఈ ముగ్గురు చిరంజీవులు శంభల చేరుకుంటారని పురాణాలు చెప్తున్నాయి. పరశురామ, కృపాచార్య, ashwatthama ముగ్గురు బ్రాహ్మణులుగా జన్మించిన క్షత్రియ లక్షణాలతో బతికిన వారే. యుద్ధరంగంలో గొప్ప వీరులు, పైగా చిరంజీవులు. ఈ ముగ్గురు కల్కిని చూసేందుకే వెళ్లి కల్కికి సహాయంగా ఉంటారు. అతను చేసే యుద్ధంలో వీరు విశ్వరూపం చూపిస్తారు. కల్కికి యుద్ధ విద్యలన్నీ పరశురాముడు, రాజవిద్యను కృపాచార్య నేర్పిస్తారు. మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణుడికి వ్యతిరేకంగా యుద్ధం చేసిన ashwatthama కల్కి చేసే యుద్ధంలో ధర్మం వైపు పోరాడేందుకు సహాయం చేస్తాడు. తన అపరిమిత శక్తులను కల్కి సమరంలో చూపిస్తాడు. ఇది కల్కి అవతారానికి సప్త చిరంజీవులకు ఉన్న సంబంధం.